Praise the lord. ఈరోజు వాక్య భాగము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఈ యొక్క వాక్యము ఎంత అద్భుతమైనది. ఇక్కడ సహవాసం అనే మాట చాలా ఇంపార్టెంట్. ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుడు భూమి మీద ఉన్నటువంటి మనతో సహవాసం చేయాలని ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఒకప్పుడు మొట్టమొదటిసారిగా ఏదెను తోటలో అవ్వతోనూ ఆదాముతోనూ దేవుడు సహవాసం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు పరిశుద్ధుడైన దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభునైనటువంటి దేవుడు, ప్రధాన కాపరైనటువంటి దేవుడు, ప్రధాన యాజకుడైనటువంటి దేవుడు మనతో సహవాసం ఆయన కోరుకుంటా ఉన్నారు. ఈ లోకంలో ఎవరితో సహవాసం చేసినా కొంతకాలం వరకే, కొంతవరకే. దానికి ఈ లోకంలో స్నేహానికి సహవాసానికి కొన్ని హద్దులు అనేవి ఉంటా ఉంటాయి. కొంత కేటగిరీ అనేది ఉంటా ఉంటుంది, లేకపోతే కొంత ప్రెస్టేజ్ అనేది ఉంటా ఉంటుంది. ఇట్లా రకరకాలుగా ఈ లోకంలో సహవాసం అనేది ఉంటుంది. రెండు వాళ్ళతో రెండు వాళ్ళు సహవాసం చే చేయాలి చేస్తారు, మూడు వాళ్ళు రెండు వాళ్ళతో చేయరు, రెండు వాళ్ళు మూడు వాళ్ళతో చేయరు. ఇట్లా రకరకాలుగా ఆ హెబ్రోన్ వాళ్ళతో ఇంకొకరితో సహవాసం చేయరు, లేకపోతే పెంతుకోస్తోళ్ళు ఇంకోళ్ళతో సహవాసం చేయరు. ఇట్లా రకరకాలుగా ఈ లోకంలో సహవాసాలు ఉన్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క భేదాభిప్రాయాలు అనేవి సహవాసములో కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ మనకి స్పష్టంగా అర్థం చేయబడేది ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారితో సహవాసం చేయడానికి దేవుడు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు. నిజంగా ఆయనతో సహవాసం ఎంతో గొప్పది. అండ్ లోకంలో ఒక సామెత ఉంటుంది, ఆరు నెలలు వారితో సహవాసం చేస్తే వారే వీరు, వీరే వారు అవుతారని మరి లోకంలో ఒక చక్కని సామెత ఉంది. నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు వారితో సహవాసం అనేది ఎంతో అద్భుతమైనటువంటి విషయం, ఎంతో ఆశ్చర్యమైనటువంటి విషయం. హృదయపూర్వకంగా మరి ఏకాత్మ కలిగి, ఏక మనస్సు కలిగి, ఏకా ఏకాత్మ కలిగి మనం ప్రార్థన చేసినట్లయితే, ఆయన దగ్గరికి వచ్చినట్లయితే నిజంగా ఆ యొక్క అనుభూతి ఎంతో గొప్పది. లోకంలో ఎంతో గొప్ప అనుభూతి. ఏ ఎవరితో కూడా ఈ యొక్క అనుభూతిని మన ఉన్నటువంటి అనుభూతిని మనం పోల్చలేం. తల్లి బిడ్డలకు కానీ, తండ్రి బిడ్డలకు కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య కానీ, మరి ఇట్లా ఏ ఇరుగు పొరుగు వారి మధ్య కానీ ఉన్నటువంటి ఆ సహవాసంలో ఉన్న ఆనందం, ఆ తృప్తి, ఆ సంతోషం, ఆ యొక్క గొప్ప అనుభూతి అనేది రానే రాదు. ప్రభువైన యేసుక్రీస్తు వారితో నిజంగా నా జీవితంలో నేను అనేక సార్లు ఈ యొక్క అనుభూతిని అనుభవించిన దానిగా ఉన్నాను. దేవునితో ఈ యొక్క సహవాసం అనుభవించిన దానిగా ఉన్నాను. ఆ సహవాసం ఎంతో విలువైనది. కొన్ని కోట్ల రూపాయల కంటే ఈ యొక్క సహవాసం ఎంతో విలువైనది. నువ్వెవరివైనా సరే, ఏ కులస్తుడవైనా సరే, ఏ మతస్థుడవైనా సరే, నువ్వు లావుగా ఉన్నా, ఎత్తుగా ఉన్నా, సన్నగా ఉన్నా, పొడవుగా ఉన్నా, బ్రాహ్మణుడవైనా, ఏ కులం ఏ కులానికి చెందిన వాడవైనా అయినప్పటికీ, నువ్వు ధనవంతుడవైనా, పేదవాడవైనా, దరిద్రుడవైనా, సామాన్యుడవైనా, ఎవరైనప్పటికీ కూడా నీతో సహవాసం చేయడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. వస్తావా ఆయన సహవాసానికి? ఆయనతో సహవాసం చేస్తావా? ఆయన నమ్మదగిన దేవుడు, కడవరకు నిన్న నీతో సహవాసం చేసే దేవుడు, మధ్యలో విడిచిపెట్టే దేవుడు కాదు. చివరి వరకు మరి ఆయన నీతో సహవాసం చేసి ఆ తండ్రి దగ్గరికి నిన్ను చేర్చేటువంటి గొప్ప సహవాసకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. అటువంటి ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి సహవాసానికి నిన్ను పిలుస్తున్నటువంటి దేవుడు గొప్ప దేవుడని నమ్మి నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో సహవాసం చేస్తే గొప్ప మేలు పొందుకుంటావు. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. నువ్వు ఆకాశం అందున్నావు తండ్రి, మేము భూమి మీద ఉన్నాం. దేవా, నీ కొందనాలు స్తోత్రాలు. నువ్వు ఆకాశములు మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడవు ప్రభువా, నీ నువ్వు పరిశుద్ధుడవు. నీతో సహవాసం చేయడానికి మేము ఏ పాటి వారం ప్రభువా. అయినప్పటికీ కూడా ప్రభువా నాయన, నా తండ్రి, నీ స్వాల్ప్యంలో నీ పోలికలో చేసుకున్న వారం కాబట్టి తండ్రి, మమ్మల్ని విడిచి నువ్వు ఉండలేక ప్రభువా మమ్మల్ని మీతో సహవాసానికి పిలుస్తున్న అద్భుతకరుడైన దేవుడు అయినందుకు మీకు వందనాలు స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో ప్రభువా నాయన, వారికి కూడా మీతో సహవాసం చేయాలనే ఆశ ఆసక్తి హృదయాల్లో పుట్టించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. మీరే ఆకర్షించండి, మీరే పిలవండి, ఎలవేసి సమకూర్చండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. మీరు కార్యాలు జరిగించండి నాయన. అనేకులు లోకంతో స్నేహం చేసి పాడైపోతూ ఉన్నారు ప్రభువా. లోకంలో ఉన్న వాటితో స్నేహం చేసి పాడైపోతూ ఉన్నారు ప్రభువా. నాయన, ప్రజలు గుర్తెరగడానికి, గ్రహించటానికి నాయన మరి ఆ యొక్క ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టి పరిశుద్ధుడు అయిన నీతో స్నేహానికి వారు రావటానికి మీ కృప అనుగ్రహించమని, మీరు అక్కడ కొరకై ఆయుత్తపరచమని అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.